భూ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం భూభారతి చట్టం తీసుకొచ్చినట్లు తహసీల్దార్ సలీం తెలిపారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం కస్తూరిపల్లి గ్రామంలోని భూభారతి పథకంలో భాగంగా భూ సమస్యల పరిష్కారానికి గ్రామస్తుల నుంచి వినతి పత్రాలు స్వీకరించినట్లు తెలిపారు. భూ సమస్యల పరిష్కారానికి చక్కని వేదికని రైతులు తప్పకుండా ఈ అవకాశం వినియోగించుకోవాలని కోరారు. కస్తూరిపల్లి గ్రామంలో ముప్పై నాలుగు దరఖాస్తులు వచ్చినట్లు తెలిపారు. మండల వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో భూభారతి గ్రామసభ నిర్వహిస్తామని చెప్పారు. కార్యక్రమంలో ఆర్ఐ మల్లికార్జున్, మాజీ సర్పంచ్ గోవిందగిరి స్వామి యాదవ్, రైతులు పాల్గొన్నారు.
పల్లి గ్రామంలో భూభారతి రెవెన్యూ సదస్సు కార్యక్రమం మొదలుపెట్టాము. సాదా బైనామా, P O T cases, successions, missing survey number, R S R extend correction, అదేవిధంగా అసైన్మెంట్ పట్టా సర్టిఫికేట్ ఇచ్చి వాళ్ళకు పాస్బుక్ రాని లాంటి వాళ్ళకు అప్లికేషన్లు తీసుకొని వాటిని కూడా వాళ్ళ పేరు మీద వచ్చే విధంగా దరఖాస్తులు స్వీకరించి ఆ సమస్యలను పరిష్కరిస్తున్నాం.